ఫోన్ ట్యాపింగ్ కేసులో K.C.R అరెస్టు కాక తప్పదని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రభాకర్ రావు అప్రూవర్గా మారితే జైలుకెళ్లాల్సి వస్తుందని K.C.R భయపడుతున్నారని తెలిపారు. మాజీ మంత్రి హరీశ్ రావు దొంగచాటుగా అమెరికా వెళ్లొచ్చారన్న ఆయన ఫోన్లు ట్యాపింగ్ చేసిన ప్రభాకర్ రావును కలిసేందుకే అమెరికా వెళ్లారని ఆరోపించారు. అమెరికా వెళ్లి ప్రభాకర్ రావును కలవలేదని హరీశ్ రావు ప్రమాణం చేస్తారా అని ప్రశ్నించిన వెంకటరెడ్డి వెంటనే వచ్చి లొంగిపోవాలని ప్రభాకర్ రావుకు K.C.R చెప్పాలని డిమాండ్ చేశారు.
రేపు మాప ప్రభాకర్ వస్తున్నాడు, ఆయన కూడా అప్రూవర్ గా మారిపోతున్నాడు. మొత్తం K.C.R చెప్పింది కాబట్టి నేను చేస్తున్నా, నేను నా కొడుకు కూడా జైల్లోకి పోవాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి ఈ నెల 26 రోజు ఇలా అల్లుడు హరీష్ రావుని అమెరికాకు పంపించిండు. మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ ఎప్పుడు వచ్చిండు? వయా ముంబైకి వెళ్ళి హైదరాబాద్లో దిగిండు. చెప్పకుండా దొంగచాటుగా నువ్వు పోయి ఫ్యామిలీతోని ప్రభాకర్ రావుని కలిసి నువ్వు ఇప్పుడంతా హైదరాబాద్ రాకని చెప్పి వచ్చిన సంగతి. ఈ ఫ్లైట్ డీటెయిల్స్, అమెరికా పైన స్టాంపింగ్ మీకు ఎయిర్పోర్ట్లో దొరుకుతుంది, డేట్తో సహా చెప్పిన. ఆయన వచ్చిందంటే ఎమ్మడే చట్టం తన పని తాను చేసుకుంటుంది.